నీ ప్రమాణం దేంట్లో ఉండాలి? నీ స్టాండర్డ్ ఆఫ్ మెజర్మెంట్ దేని మీద ఆనుకొని ఉండాలి? దేవుని యొక్క వాక్యం మీద ఆనుకొని ఉండాలి. ఎందుకంటే ఇందులో ఆయన నీ కొరకు సర్వ సత్యాన్ని నీకు లిఖితపూర్వకంగా అందుబాటులో పెట్టాడు. బుద్ధిహీనుడు, జ్ఞాని, మీ ఇద్దరిలో ఉన్న 10,000 పైచిలుకు తేడాలను మీరు అందులో చదువుతూ ఉంటే మీరు గ్రహిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఏమాత్రం లోతుగా వెళ్ళకపోయినా కనీసంలో కనీసం ఒక 500 నుండి 1000 తేడాలను అయితే మీరు ఆ వచనాలు చదువుతూ ఉంటేనే గ్రహిస్తూ ఉంటారు. సో దేవుని యొక్క స్టాండర్డ్ ప్రకారము జ్ఞానవంతుడు వేరు, ఈ లోకరీతిగా చూసుకుంటే జ్ఞానవంతుడు వేరు. ఎవడైతే బాగా డబ్బు సంపాదిస్తాడో, ఎవడైతే ఖరీదైన కారు కొంటాడో, ఎవరైతే భార్యకు ఎక్కువ బంగారం కొనిస్తాడో వాడు ఈ లోకంలో ఉత్తముడు. కానీ ఎవడైతే తన మనసును రాబోయే జీవితం మీద ఆనుకునేలా చేసి, ఎవరైతే తన లోపల మలినంతా కడుక్కొని తన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు గురించి ఎవరైతే ఎదురు చూస్తారో వారు దేవుని దృష్టిలో ఉత్తములు. ఇది లోకపు ఆలోచనకు దేవుని ఆలోచనకున్న తేడా. ఇప్పుడు నీ థాట్ ప్రాసెస్, నీ థాట్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అది వాక్యానుసారంగా, వాక్యానికి అనుకూలంగా, దేవుని ఆలోచనకు అనుకూలంగా నువ్వు ఉండాలి. అవి ఉన్నప్పుడు ఏం వాగ్దానం ఇస్తున్నాడు నీకు? ఎవని మనసు నీ మీద ఆనుకునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు. నీ లోపట ఉండాల్సిన శాంతిని ఎవరు కాపాడతారంట? దేవుడు కాపాడతాడంట. హల్లెలూయా. నీ శాంతిని ఎవరో దొంగిలిస్తారన్న భయము నీకు అక్కర్లేదు. ఎందుకు? నీ హృదయము ఎవరి మీద ఆనుకొని ఉంది? జీవం గల దేవుని మీద ఆనుకొని ఉంది. నీకు ఏదైనా అవసరత ఉన్నదన్నప్పుడు నువ్వు ఎవరి సన్నిధిలో మోకరించి అడుగుతావు? దేవుని అడుగుతావు. అవునా? ఒక తెల్ల పేపర్ తీసుకొని దాంట్లో రాసుకొని, ప్రభువా నాకు ఈ నెలలో ఇవి ఉన్నాయి, ఈ నెలలో అవి ఉన్నాయి, ప్రభువా నా ఏజ్ ఇప్పుడు 23 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, లేకపోతే ఆల్రెడీ 70 సంవత్సరాలు, నాకు ఈ హెల్త్ కావాలి, లేకపోతే ఈ వెల్త్ కావాలి, నా పిల్లలకి ఇలా ఉండాలి, లేకపోతే నా మినిస్ట్రీ ఈ విధంగా వర్ధిల్లాలి. ఈ విధంగా నువ్వేం చేస్తూ ఉంటావు? నువ్వు ఇవన్నీ దేవుని సన్నిధిలో రాసి పెట్టుకొని దేవుని సన్నిధికి లెక్క అప్పచెప్తావు. అప్పుడు ఆయన ఏం చేస్తూ ఉంటాడు? ఆయన యందు నీవు నిలిచి ఉన్నావు, ఆయన మాటలు నీ యందు నిలిచి ఉన్నాయి, కనుక నువ్వు ఏది అడుగుతావో అది ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తూ ఉంటాడు. ఆయన దగ్గర నుండి నువ్వు కావలసినవన్నీ అడిగి పొందుకొని లోకానికి నువ్వు సాక్షిగా నిలబడాలి. అరే ఈ మనిషి ఎలా సంపాదిస్తున్నాడు, అరే ఈ మనిషి ఎలా అభివృద్ధి పొందుతున్నాడు, అరే ఈ మనిషికి మనకొచ్చిన కష్టాలు రావట్లేదేంటి, మనకొచ్చిన నష్టాలు ఇతనికి వచ్చినప్పటికీ మనం ఇర్రికవరబుల్గా లాస్ అయిపోయాము, కానీ మనిషి ఏమో కంప్లీట్గా 10 times మళ్ళీ రీగ్రో బౌన్స్ బ్యాక్ అయ్యాడు. సో ఈ విధంగా నీ సాక్ష్యం, ఈ విధంగా నీ జీవితం ఉండాలి. ఉండాలి అని అంటే నీవు దేవుని మీద ఆనుకొని ఉండాలి. అలా గనక నువ్వు దేవుని మీద ఆనుకునే హృదయాన్ని నీలో కట్టుకోకపోతే, నీ ఆలోచన ధోరణి కట్టుకోకపోతే, దుష్టుడు నీ శాంతిని, నీ సమాధానాన్ని, అంతకు మించి నీ లోపట నివసిస్తున్న సంతృప్తిని వాడు దొంగిలిస్తాడు. అవి పోయినాక సహజంగా ఈ లోకస్తుల్లో కనబడే, అనగా దేవుని మీద ఏమాత్రం విశ్వాసం లేని వ్యక్తుల లోపల కనబడే భయము, ఆందోళన, అభద్రతా భావాలు నీలోనూ కనిపిస్తాయి. అవి ఎప్పుడైనా నీలో కనిపించాయా? కనిపించాయంటే నీ లోపల ఆల్రెడీ శాంతి, సమాధానము, సంతృప్తులు దొంగిలించబడ్డాయని దాని అర్థం. వెంటనే ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయనతో సమాధానపడి, ఆయన క్షమాపణ అడిగి, ఆయన యొక్క కృప కొరకు వేడుకొని నువ్వేం చేయాలి? మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు అవి ఇచ్చేలాగా నువ్వు ఆయన్ని బ్రతిమలాడుకోవాలి. ఆయన నీకు నిశ్చయంగా ఇస్తాడు. నువ్వు నోరు తెరిచి అడిగిన వెంటనే మళ్ళీ వాటిని ఆయన నీ హృదయంలో నింపుతాడు. శాంతిని, సంతృప్తిని, సమాధానాన్ని.